Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో ఇడ్లీ మిక్సింగ్ పక్కా కొలతలతోటి ఎలా తీసుకోవాలో, ఎలా తయారు చేసుకోవాలో అనేది చూద్దాం. దీనికి ఒక కప్పు మినపప్పు తీసుకుంటే ఇడ్లీ రవ్వ వన్ టూ కప్స్ తీసుకోవాలి. మినపప్పు ఇలా పొట్టు లేకుండా తెల్లగా వస్తే త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టి కడిగేస్తే సరిపోతుంది. ఇలా పొట్టు ఉన్నప్పుడు అది మొత్తం పోయేంత వరకు నీట్గా క్లీన్ చేసుకోవాలి. మినపప్పు కడిగి నానబెట్టుకున్నప్పుడే రవ్వ కూడా కడిగేసేస్తే సరిపోతుంది. పప్పు గ్రైండర్లో తీసుకుని గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ ఎక్కువ రాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పప్పు ఇలా మెత్తగా నలిగిన తర్వాత కడిగి పెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఒక గుప్పెడు తీసుకుని ఈ పిండిలో కలిపి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి ఎంత మెత్తగా నలిగితే ఇడ్లీ అంత మెత్తగా వస్తుంది. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన పిండిని ఒక బౌల్లో తీసుకుని ఇడ్లీ రవ్వని వాటర్ని పోయేటట్టు గట్టిగా పిండుకోవాలి. లేదంటే పిండి బాగా లూజ్ అయిపోతుంది. మొత్తం పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వ తీసుకుని నీళ్ళని పిండేస్తాం కదా, ఈ మినపప్పు రవ్వ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. రవ్వ ఉండ ఉండలుగా వండుకోకుండా రెండు కరెక్ట్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం వండుకునే ముందు దీనికి జస్ట్ సాల్ట్ ఒకటి యాడ్ చేస్తే సరిపోతుంది. వాటర్ ఏమి కూడా కలపక్కర్లేదు. ముందే సాల్ట్ కలిపి పెట్టుకుంటే పులుపు వచ్చేస్తుంది కాబట్టి వండుకునే ముందు మాత్రమే కప్పు మినపప్పు తీసుకుంటే రెండు కప్పులు రవ్వ వేసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్తో ఇడ్లీ పిండి తయారు చేసి పెట్టుకుంటే ఇడ్లీలు హోటల్లో కంటే కూడా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. హెల్త్ is wealth కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.